ఉపాధి హామీకి సంబంధించి ఆన్లైన్లో మనం చేసిన పనికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అయిందో లేదో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అందుకంటే ముందు మా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లా వస్తుంది. ఇప్పుడు మనం ఆన్లైన్లో మనం పనిచేసిన దానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అయిందో లేదో చెక్ చేద్దాము. మీరు కిందకి స్క్రోల్ చేసినట్టు చూడండి, ఇక్కడ మీకు క్విక్ యాక్సెస్ అనే ఆప్షన్ మీకు కనిపిస్తుంది చూడండి. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ స్టేట్ రిపోర్ట్స్ అని కనిపిస్తుంది చూడండి. మీరు దానిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. మనకు కావాల్సిన రాష్ట్రాన్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేస్తున్నాను. మనకిప్పుడు ఎడమ చేతి వైపున జిల్లాలు కనిపిస్తున్నాయి చూడండి. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన జిల్లాలు ఉన్నాయి. కొత్తగా జిల్లాలు ఇంకా అప్డేట్ చేయలేదు, త్వరలో అప్డేట్ చేస్తారు. ఇప్పుడు మనకు ప్రజెంట్ మనకు కావాల్సిన జిల్లాని మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ఆ జిల్లాకు సంబంధించిన మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ మండలాలు కూడా మనకి ఎడమ వైపున మనకు కనిపించడం జరుగుతుంది. దీంట్లో మీకు మీ మండలం ఏదైతే ఉందో ఆ మండలాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇలా వచ్చినప్పుడు ఒకసారి రిఫ్రెష్ చేయండి. రిఫ్రెష్ చేస్తే మనకి యాజ్గా మన మండలాలకు సంబంధించిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలు కనిపించడం జరుగుతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఎడమ చేతి వైపున మన గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల లిస్టు కూడా మొత్తం కనపడడం జరుగుతుంది. మీకు కావాల్సిన గ్రామాన్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మీకు ఆ గ్రామానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు ఈజీగా. దీంట్లో మనకు కావాల్సిన ఏంటంటే మనకు జాబ్ కార్డు యొక్క డీటెయిల్స్. మనం దీన్ని ఓపెన్ చేస్తే కనుక మనకి ఉపాధి హామీకి సంబంధించిన అమౌంట్ అనేది మనకు పడిందా లేదో తెలుసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఆ గ్రామానికి సంబంధించిన ఉపాధి హామీ కూలీల యొక్క డాష్ బోర్డు అంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఎన్ని కార్డులు ఉన్నాయి, వాళ్ళ యొక్క కుటుంబ యజమాని పేరుతో సహా మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇంటి పేర్లు ఉండవు. మీరు ఒకసారి జాగ్రత్తగా చూసి మీ యొక్క నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఆ జాబ్ కార్డుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఇక్కడ పూర్తిగా మనకి కనిపించడం జరుగుతుంది. అంటే ఆ జాబ్ కార్డులో ఇంటి యజమాని, అలాగే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు, వాళ్ళకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే సీడ్ అయ్యిందో ఆ బ్యాంక్ డీటెయిల్స్ సహా పూర్తిగా మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది అనమాట. ఇది మన యొక్క జాబ్ కార్డు యొక్క పూర్తి ఇన్ఫర్మేషను. మన దీని కిందకి కనుక మనకు స్క్రోల్ చేస్తే కనుక మనకి ఏ సంవత్సరం ఏ ఏ పని చేసామో ఆ చేసిన పనికి సంబంధించి ఎంత అమౌంట్ రిలీజ్ అయిందో కూడా మనకి ఇక్కడ పూర్తి వివరాలు డేట్తో సహా మనకి కనిపించడం జరుగుతుంది. చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, వాళ్ళ పేరు, ఏ తారీఖున ఎంత అమౌంట్ రిలీజ్ అయిందో కూడా మనకి ఇక్కడ పూర్తి వివరాలు అనేది మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది అనమాట. దీన్ని బట్టి మనం అంటే వాళ్ళు చేసిన పనికి సంబంధించిన అమౌంట్ అనేది ఏదైతే ఉందో అది ఎంత అమౌంట్ రిలీజ్ అయిందో మనం ఇక్కడ చూసుకున్నాము. ఇప్పుడు దీన్ని పైకి జరిపితే కనుక మన జాబ్ కార్డుని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మన జాబ్ కార్డ్ ఇన్ఫర్మేషన్ వరకు సెలెక్ట్ చేసుకుని రైట్ క్లిక్ ఇచ్చి ప్రింట్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ జాబ్ కార్డ్ యొక్క ప్రివ్యూ కనిపిస్తుంది. దీన్ని మనకు కావాలంటే సేవ్ చేసుకుని కంప్యూటర్లో దాచుకోవచ్చు, లేదా మొబైల్లో దాచుకోవచ్చు, లేకపోతే ప్రింట్అవుట్ ఇచ్చి మనం జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఈరోజు వీడియోలో మీరు ఉపాధి హామీకి సంబంధించిన అమౌంట్ అనేది మీరు చెక్ చేసుకున్నారు. మీకు జాబ్ కార్డుని కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకున్నారు. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా మీ దగ్గర నుంచి కోరుతున్నాను. Thank you అండి. Thank you for watching. జై హింద్.